కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణజాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురుడిత్యేవ విభావయే భవానీ. mahalayam ఈ శబ్దాన్ని రెండుగా విడదీయచ్చు. మహా ఆలయం, mahalayam. ఆలయం అంటే అర్థం ఏమిటి? లయం అయ్యే వరకు మనం వదిలిపెట్టిన మనని వదిలిపెట్టనిది ఆలయం. అదెలా అంటే మనకు మోక్షం నిమిత్తమై వ్యక్తి శ్రీరామ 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 అని మూడు సార్లు అన్నాడు అనుకోండి, వాటికి ఎంత శక్తి ఉంది అంటే గతంలో చేసిన పాపాలు, వర్తమానంలో చేస్తున్న పాపాలు, భవిష్యత్తులో చేయబోయే పాపాలు అన్నిటినీ నశింపజేస్తూ మోక్షానికి దారితీస్తూ మోక్షం పొందే వరకు వదిలిపెట్టకుండా మన చేత పుణ్యాలు చేయిస్తూ పూర్తిగా ఉద్ధరించేంత వరకు మనతోనే ఉంటుంది ఆ నామం అని చెప్పారు. కారణం ఏమిటి అంటే నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే అంటాడు భగవద్గీతలో కృష్ణుడు. అంటే తాత్పర్యం, ఈ ఆధ్యాత్మికమైన చర్యకు, పనికి, క్రియకు నాశం లేదు. కొంతవరకు చేశాం, మధ్యలో ఆపేశాం అన్నంత మాత్రం చేత లౌకిక ప్రయత్నాలకు సంబంధించినటువంటి పని అయినట్లయితే దానికి నాశం ఉంది. ఎలా? ఒక పరీక్ష చదువుదాం అనుకున్నాం, కొంత చదివాం, మధ్యలో ఆపేశాం. ఏమైంది? పరీక్ష రాయను రాయలేదు, పాస్ కాను లేదు, కానీ చదివింది మర్చిపోతూ ఉంటాం. కానీ ఆధ్యాత్మికంగా చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దానికి మాత్రం నాశనం లేదు. ఒకసారి చేసినంత మాత్రం చేత అది మరల మరల చేయించేలా చేస్తూ అంతిమ లక్ష్యం చేరుకునే వరకు వదిలిపెట్టకుండా మన వెంట ఉంటుంది. ప్రత్యవాయో న విద్యతే. ప్రత్యవాయం అంటే పాపం అండి. పాపం ఎప్పుడు వస్తుందండి అంటే మనం ఏదైనా ఒక పని చేస్తూ మధ్యలో ఆపేస్తే పాపం వస్తుంది. ఎలా?
ఒక వ్యక్తికి భోజనం పెడుతున్నాం. భోజనం పెడుతుంటే కడుపు నిండే వరకు పెట్టాలి కదా. కొంతవరకు తిన్నాక లే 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 అన్నాం అనుకోండి, పాపం వస్తుంది. పూర్తి చేయనందుకు పాపం వస్తుంది. కానీ ఈ ఆధ్యాత్మికమైనటువంటి మోక్షప్రయుక్తమైనటువంటి కార్యక్రమాలలో ప్రత్యవాయం లేదండి. మధ్యలో ఆపేసినా కూడా ఇబ్బంది ఏం లేదు. ఏం చేస్తుంది, మరల దాన్ని కొనసాగించేటువంటి పనికి కూడా పూర్వపు పుణ్యమే పనికొస్తుంది. అలాగా ఆలయం అన్నప్పుడు లయము అయ్యే వరకు, అంటే పరమాత్మలో లీనం అయ్యే వరకు కొనసాగేలా చేస్తుంది వ్యక్తిని, ఆ ప్రయత్నాన్ని. అయితే మరి ఆలయం అన్నప్పుడు ఏమవుతుంది? విష్ణువాలయం ఉంటుంది, శివాలయం ఉంటుంది, ఎన్నో ఆలయాలు ఉంటున్నాయి. కానీ ఇది mahalayam, గొప్ప ఆలయం. గొప్ప ఆలయం ఎందుకు అవుతుంది అంటే, మీరు గమనించినట్లయితే దేవతలకు భక్తులు వేరు వేరు వ్యక్తులు ఉంటారు, ఇబ్బంది లేదు. కానీ మన పితరులకు మనమే చేయాలి, ఇంకోటి చేయరు. మన పితరులు దైవత్వాన్ని పొందారు. ఎలా పొందారు ఆలోచించాలి కదా. దైవత్వం అంటే అర్థం ఏమిటి? దేవతలు తమ రాజ్యం తాము చేసుకుంటున్నారు, రాక్షసులు తమ రాజ్యం తాము చేసుకుంటున్నారు. కానీ దేవతల రాజ్యం వాళ్ళది వాళ్ళు చేసుకుంటూ ఆనందంగానే ఉన్నారు. రాక్షసులు తమ రాజ్యం తాము చేసుకుంటూ దేవతల రాజ్యంలో ఏముందో పొరుగింటి పుల్లకూర రుచి అన్న భావనతో, అది ఆక్రమించాలనేటువంటి భావనతో ఉండడం వలన తమ రాజ్యంలో తాము సంతృప్తి లేకుండా ఉన్నారు. మధ్యలో ఏమైంది? రాక్షసులు తపస్సు చేశారు. ఆ తపశ్శక్తితో దేవతల్ని ఓడించారు, దేవతల రాజ్యాన్ని ఆక్రమించారు. కానీ మళ్ళీ ఎప్పుడొచ్చి కొడతారో అనే భయంతో ఉన్నారు రాక్షసులు. దేవతలు మాత్రం విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఉంటుంది మనకి, ఇవాళ కాకపోతే రేపైనా మరల వాళ్ళని జయిస్తాము అనే ధైర్యంతో ఉన్నారు, ఆనందంగానే ఉన్నారు. రాక్షసులు దేవతల చేతిలో మళ్ళీ ఓడిపోయారు. తిరిగి వచ్చిన తర్వాత ఏమైంది అంటే అవమాన భారం చేత దుఃఖంతో కూడి ఉన్నారు. మరి దేవతలు ఆనందంగానే ఉన్నారు. తాత్పర్యం, పక్కవాడిది కోరకుండా ఉండేవాడు మూడు కాలాల్లో ఆనందంగా ఉంటాడు, పక్కవాడిది కోరేవాడు మూడు కాలాల్లో దుఃఖంగా ఉంటాడు. కానీ లోకంలో ఏ ఇద్దరి అనుబంధంలోనైనా ఎవరెక్కువ లాభపడాలనుకుంటారు అంటే ఎవరికి వారే తామెక్కువ లాభపడాలి అనుకుంటారు. ఎవరికి వారే తామెక్కువ లాభపడాలి అనుకుంటే అది పక్కవాడి దాన్ని ఆశ ఆశించడమే కదా. ఎందువలన అంటే తనకు ఎక్కువ లాభం ఎలా వస్తుంది పక్కవాడికంటే?
అమ్మేవాడైనా కొనేవాడైనా తను ఎక్కువ లాభపడాలి అని అనుకుంటున్నారు. ఎలా లాభపడతారు అంటే మార్కెట్లో ఉన్న రేటు కంటే తక్కువకి కొనుక్కోగలిగితే వాడు లాభపడతాడు, ఎక్కువకి అమ్మగలిగితే వీడు లాభపడతాడు. ఎక్కువకి అమ్మితే వాడి సొమ్ము వీడు తీసుకున్నట్టు, తక్కువ కొనుక్కుంటే వీడి సొమ్ము వాడు తీసుకున్నట్టు. అలా ఎవరికి వారే తాము ఎక్కువ లాభపడాలి అనుకుంటారు. కానీ తల్లిదండ్రులలో మాత్రం, గురువులో మాత్రం ఆ లక్షణం లేదు. తమ పిల్లవాడు అభివృద్ధిని సాధిస్తే తాము సాధించిన దానికంటే ఎక్కువ ఆనందపడతారు. తండ్రి ఎలా ఆలోచిస్తాడు? పుత్రాదిచ్చేత్ పరాజయం, పుత్రుడి నుంచి నేను అపజయాన్ని పొందాలి అంటే పుత్రుడే విజయం పొందాలి, మేమిద్దరం పోటీ పడితే అన్న స్థాయిలో ఆలోచిస్తాడు. గురువు శిష్యాదిచ్చేత్ పరాజయం ఆలోచిస్తాడు. కాబట్టి అటు తల్లిదండ్రులు కానీ ఇటు గురువు కానీ వీని యొక్క అభివృద్ధిని ఎక్కువ కోరుతున్నారు తమ యొక్క అభివృద్ధి కంటే. దాని తాత్పర్యం ఏమిటి అంటే ఖచ్చితముగా దైవత్వమే అది. ఎందువలన అక్కడ తండ్రి బిడ్డ అనే అనుబంధంలో తండ్రి ఎక్కువ లాభపడాలనుకుంటున్నాడా, కొడుకు ఎక్కువ లాభపడాలనుకుంటున్నాడా అంటే కొడుకు ఏమి అనుకున్నా అనుకోకపోయినా కొడుకు ఎక్కువ లాభపడాలని తండ్రి అనుకుంటున్నాడు, అది దైవత్వం. తల్లి అనుకుంటోంది, అది దైవత్వం. దేవతలలో ఉండే ముఖ్య లక్షణం ఏమిటంటేనండి, దేవతలలో ఏ ఒక్కడు వరమిచ్చినా ఆ వరాన్ని తక్కిన దేవతలందరూ కూడా శిరసా వహిస్తారు, పాటిస్తారు. ఒక్కరిచ్చిన మాటని అందరూ అంగీకరిస్తారు. ఎందువలన? వారందరూ అందరూ కాదు, ఒక్కరే. అందుకనే దైవం ఒక్కటే అనడం. వేరువేరు ఆకారాల్లో వారు కనిపిస్తూ ఉన్నా అందరిలో ఉండే చైతన్యం ఒక్కటే కాబట్టి వారిలో ఏ ఒక్క వ్యక్తి వరమిచ్చినా దాన్ని తక్కిన దేవతలందరూ పాటించక తప్పదు, పాటిస్తారు. అదే రాక్షసులైతే ఆలోచించండి, సినిమాలో విలన్ ఉన్నాడు అనుకోండి, వాడేం చేస్తాడు అంటే తానిచ్చిన మాటనే తాను అంగీకరించడానికి, అనుమతించడానికి, అమలు చేయడానికి అంగీకరించడు. ఉదాహరణకి ఎవరినో బంధిస్తాడు, హీరోతో చెబుతాడు, నువ్వు ఈ పని చేసుకొచ్చినట్లయితే నేను వీళ్ళని వదిలిపెట్టేస్తాను అని. వాడు వెళ్ళి పట్టుకొస్తాడు. అంతా అయిన తర్వాత నేనైనా సత్యహరిశ్చంద్రుడిని మాట తప్పకుండా ఉండడానికి వెళ్ళరా అని చంపేయడము, చంపుతానని ప్రయత్నం చేయడము చేస్తాడు. వాడు విలను, అంతే కదా. అలాగే రాక్షసులు తామిచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్న వాళ్ళు ఎక్కడున్నారు? వారిలో కూడా దైవత్వం ఉంటేనే ఉన్నారు, లేకపోతే లేరు. ఒక బలిచక్రవర్తి అలా ఉన్నాడు. అలాగే ప్రహ్లాదుని యొక్క కుమారుడు విరోచనుడు అలా ఉన్నాడు.
తామిచ్చిన మాటను నిలబెట్టుకోవడంలో. కానీ తామిచ్చిన మాటను తాము నిలబెట్టుకున్న తక్కిన రాక్షసుల్లో ఎవరైనా ఇచ్చిన మాటను వీడు నిలబెట్టడు కదా. కాబట్టి దైవత్వమునకు రాక్షసత్వమునకు ఉన్న భేదం అది. ఆ కారణంగా తల్లిదండ్రులు ఒకసారి ఆశీర్వదించారంటే, ఒకవేళ తండ్రి ఆశీర్వదించాడు అనుకోండి, తల్లి అంగీకరిస్తుంది, ఆమోదిస్తుంది, పాటిస్తుంది. తల్లి వరం ఇచ్చిందనుకోండి, తండ్రి కూడా ఆమోదిస్తాడు. అలాగా. అంతేకాదు, మనము పితరులను దేవతలుగా భావన చేయడం వలన పితరులు ఇచ్చిన వరాలను దేవతలందరూ ఆమోదిస్తారు. ఎంత రహస్యమో గమనించండి. ఈ పితృదేవతలు ఇచ్చినటువంటి వరాలు తక్కిన వాళ్ళంతా ఆమోదిస్తే పితృదేవతలు ఎలా ఇస్తారు వరాలు? నిరంతరం మన అభివృద్ధిని కోరుతారు. కాబట్టి వారు పితృదేవతలు. ఆ కారణంగా దేవతలు ఇచ్చేటువంటి వరాల కంటే పితృదేవతలు ఇచ్చేటువంటి వరాలు శ్రేష్టంగా ఉంటాయి. ఎందుకు శ్రేష్టంగా ఉంటాయి? భగవద్గీతలో కృష్ణుడు ఏమన్నాడు అంటే, ఏ మార్గంలో ఏ వ్యక్తి సంచరిస్తున్నాడో వాడినేమి నిరుత్సాహపరచవద్దు, వాడు వెళ్ళే మార్గంలో నన్నే సేవిస్తున్నాడు. కానీ పితరులు అలా చూడరు. ఈ వ్యక్తి మంచి మార్గంలో వెళ్ళేటందుకే చూస్తారు. గమనించండి, ఏ ఒక్క తండ్రి అయినా తాను తప్పుడు పనులు చేస్తున్నా సరే పిల్లవాడు ఆ మార్గంలోకి రావడానికి ఇష్టపడడు. అంటే అర్థం, తాము కష్టపడినా, తాము నష్టపోయినా, తాము చెడ్డ మార్గంలో సంచరిస్తున్నా, తాము వ్యసనాల బారిన పడినా పిల్లవాడు మాత్రం అవేమీ కాకూడదు, సన్మార్గంలో ఉత్తమమైనటువంటి మార్గంలో ముందుకు వెళ్ళాలి అని మాత్రమే కోరుకుంటాడు. కాబట్టి ఎవరు వెళ్ళే మార్గంలో వారిని వెళ్ళని అనే దేవతల కంటే సన్మార్గంలోనే వీడు ముందుకెళ్ళాలి అని ఆలోచించేటువంటి పితరులు శ్రేష్టమైన వారైనారు కదా. అందువలన దేవతల్ని ఆరాధించిన వారు ఎందరో ఉండవచ్చు, కానీ పితరులను ఆరాధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు అనుకోకుండానే అభివృద్ధిని సాధిస్తారు. వారు సాధించడమే కాదండి, వారి ఆలోచన ఎలా ఉంటుందంటే తమ యొక్క జ్ఞానాంశ తమ తరాలలో వ్యాపించాలని, తమ యొక్క అనారోగ్యాలు కానీ చెడ్డ లక్షణాలు కానీ అవి మాత్రం సంక్రమించకూడదని కోరుకుంటారు తల్లిదండ్రులు.
ఆ కారణంగా ఉత్తమ జాతి ఏర్పడడానికి అది సహజ కాబట్టి ఉత్తమ జాతి ఏర్పడడానికి అది సహకరిస్తుంది. అంటే పితరులను నేను ఆరాధిస్తే నేను నా పిల్లవాడు కూడా మార్గం తప్పకుండా కాచుకునేటువంటి బాధ్యతతో వాళ్ళు ఉంటారు. అభివృద్ధిని సాధించే విధానంలో నడిపించే బాధ్యతతో వాళ్ళు ఉంటారు. ఆలోచించండి, ఏ తండ్రి అయినా ఒక ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఆ ఉద్యోగంలోని కష్టాలు అతనికి తెలిసాయనుకోండి, తన పిల్లవాడిని ఆ ఉద్యోగంలో ప్రవేశపెట్టాలనుకోడు. కారణం, తాను కష్టపడినా వాడు కష్టపడకూడదు అన్న భావన. అలా తాను చెడ్డ మార్గంలో వెళ్ళినా వీడు చెడ్డ మార్గంలో వెళ్ళకూడదు అని ఆలోచించేటువంటి తండ్రితో ఏ దేవుణ్ణి పోల్చగలం? తాను నష్టపోయినా తన పిల్లవాడు అభివృద్ధిలోకి రావాలి, నష్టపోకూడదు, కష్టపడకూడదు అని ఆలోచించేటువంటి తండ్రితో ఏ దైవాన్ని పోల్చగలం? కాబట్టి ఆ తల్లి తండ్రి పితరులు వాళ్ళు తమ అనుభవ జ్ఞానాన్నంతని రంగరించి పిల్లలకు అందిస్తారు. వాళ్ళు ఉన్నా అందిస్తారు, మరణించినా అందిస్తారు. ఉండి అందిస్తే మనం స్వీకరించలేకపోవచ్చు, ఎందుకని? వినడం ఇష్టం ఉండక. కానీ మరణించిన తర్వాత అందించారనుకోండి, అది మన సహజమైన కోరికలాగా వృద్ధి చెందుతుంది. మీరు గమనించవచ్చు, చాలామందిలో తల్లిదండ్రులు ఉన్నంతకాలము ఏవో అల్లర్లు చిల్లర్లు చేస్తూ ఉన్నవాళ్ళు కూడా వారు మరణించిన తర్వాత వారి ఆశీస్సులను అందుకని వీరు ఉత్తములుగా మార్పు చెందినటువంటి కుటుంబాలను చాలా చూస్తుంటాం. కారణం ఏమిటి? వారు మరణించిన తర్వాత ఇచ్చే ఆశీస్సులు అంత బలమైనవి కాబట్టి. ఆ కారణంగా వారసత్వంగా అందించేటువంటి ఏ ఆధ్యాత్మిక చైతన్యం ఉందో దాన్ని అందించడం ద్వారా వీళ్ళు అభివృద్ధిలోకి వస్తున్నారు, వీళ్ళ పిల్లలు కూడా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఎందుకంటే మనుమలపై ఆ తాతకు మామకు ఎక్కువ ప్రీతి ఉంటుంది. ఆ కారణంగా వాళ్ళు అందించేటువంటి ఏ ఆశీస్సులున్నాయో వాళ్ళతో పిల్లలు ఇంకా సన్మార్గాలలో వృద్ధి చెందేవారుగా తయారయ్యే అవకాశం ఉంది. ఆ కారణంగా దేవునిది ఆలయమైతే పితృదేవతలది మహాలయమైంది. తాము తమ వంశంలోని వారు ఏ ఒక్కరైనా సన్మార్గంలో సంచరించినట్లయితే తమకు కూడా మేలు అనేటువంటి భావన వారిలో ఉంటుంది. ఎందువల్ల ఉంటుంది? ఆలోచిద్దాం. సాక్షాత్తు ప్రహ్లాదుడు తన తండ్రి గారైనటువంటి హిరణ్యకశిపుడు నరసింహస్వామిని విష్ణుమూర్తిని కూడా అస్తమానం నిందించాడని, దానివలన పాపం ఎంతో సంపాదించాడని, అతన్ని ఆ పాపము నుంచి తరింపచేసి అతడు తరించేలా చేయమని నరసింహస్వామిని కోరుతాడు. ఆ కోరినప్పుడు నరసింహస్వామి అంటాడు, నీ వంటి కుమారుడు జన్మించినందుకు ఇరవై ఒక్క తరాలు తరించాయి నాయనా అని. తాత్పర్యం ఏమిటి? ప్రహ్లాదుడు లాంటి ఒక ఉత్తమోత్తముడు కనుక జన్మించినట్లయితే అతని ముందున్నటువంటి తరాలు కూడా తరిస్తాయి. ఇప్పుడు ఆలోచన చేయండి, ముందు తరాలు తరిస్తాయి, తరువాతి తరాలు తరిస్తాయి. ఉదాహరణకి ప్రహ్లాదుడు ఉన్నాడు. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కుమారుడు. ప్రహ్లాదుడు విష్ణుభక్తుడైనాడు. విష్ణుమూర్తి ఈతనికి ఓ వరం ఇచ్చాడు. ఏమని? నీ సంతానం కూడా నేను వాళ్ళని సంహరించను అని. ఆలోచిస్తే వారి కుమారుడు విరోచనుడు, వారి కుమారుడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తిని దండించి దండించాడు కానీ ఆ పాతాళంలో తానే అతనికి కాపలాగా ఉన్నాడు. అతని కుమారుడు బాణాసురుడు, అతన్ని కూడా సంహరించలేదు విష్ణుమూర్తి, చేతులు మాత్రం తీసేశాడు. ఈ క్రమాన్ని కనుక మనం గమనించినట్లయితే ఒక ప్రహ్లాదుడు వంటి కుమారుడు జన్మించినప్పుడు ముందు తరాలు తరిస్తాయి, తరువాతి తరాలు తరిస్తాయి. కాబట్టి పితృదేవతలు పిల్లవాడు మంచి మార్గంలో సంచరించాలి అని కోరుకోవడం ద్వారా తమను తమ పైవారిని కూడా తరింపచేయడానికి మార్గం సుగమం చేస్తున్నారు అని అర్థం. అయితే చెప్పేవాడు చెబుతున్నాడండి, నేను చెవులు మూసుకున్నాను వినను అంటే ఆ విషయం నాలో చేరదు. అలాగా ఏ పితృదేవతలైతే ఉన్నారో వారు అందించేటువంటి ఆ పుణ్య సముదాయం, సద్గుణ సముదాయం ఏదైతే ఉందో దానిని ప్రసాదంగా స్వీకరించడానికి నేను వారికి ఉన్ముఖుడను కావాలి, వాళ్ళని పట్టించుకోను అంటే వారి నుంచి సద్గుణాలు రావు.
స్వీకరించట్లేదన్నమాట. మనం ఇచ్చేవారు ఇచ్చినా స్వీకరించేవారు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి కదండి. అలా వారిచ్చేటువంటి సద్గుణ సముదాయాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండడమే వారిని ఆరాధించడం అంటే, పితృదేవతారాధన అంటే. ఎప్పుడైతే వారు మనను, మన పిల్లల్ని సన్మార్గంలో నడిచేవారుగా ఆశీర్వచనం చేస్తారో, మానసికంగా సంకల్పిస్తారో, క్రమక్రమంగా వాళ్ళు మంచి మార్గంలో ప్రయాణం చేస్తారు. అలాంటి ఉత్తములు కనుక జన్మించినట్లయితే వారి వలన భవిష్యత్తు బాగుపడుతుంది, పూర్వతరాలు బాగుపడతాయి. విచిత్రం ఏమంటే, ఈ మధ్య లండన్లో ఒక పరిశోధన సాగింది. ఆ పరిశోధనలో ఎవరు ఆధ్యాత్మికంగా ఉన్నతులో, భక్తి కలవారో, ప్రార్థనాధికారాన్ని నిర్వర్తిస్తున్నారో వారు మాత్రమే సమాజోపయుక్తమైన వ్యక్తులుగా రూపుదిద్దుకుంటున్నారు. ఎవరైతే దైవాన్ని లెక్క చేయరో, భక్తిని లెక్క చేయరో, వారు తమ ఇష్టం ప్రకారం నడవడమే గొప్ప అనుకుంటూ పక్క వాళ్ళని బాధిస్తూ, ఇతరులను ఇబ్బంది పెడుతూ సమాజానికి చీడ పురుగుల్లా తయారవుతున్నారు. ఇప్పుడు ఆలోచన చేయండి, మన పిల్లవాడు మంచివాడుగా మనం సమాజానికి అందించాము అంటే సమాజానికి అంతకీ మేలు చేసిన పుణ్యం వస్తుంది. వాణ్ణే దుర్మార్గుడుగా మనం సమాజానికి అందించాము అంటే అతని చేత బాధితులైన వారందరూ కూడా ఎవడి కడుపున పుట్టాడు రా వీడు అని మన్ని కూడా తిట్టుకునేలా తయారవుతుంది. ఇప్పుడు ఆలోచన చేయండి, వాడిని మంచి మార్గంలో పెట్టడం ఎంత అవసరము? వాడిని మంచి మార్గంలో పెట్టాలంటే అది మన చేతుల్లోనే లేదండి, మన పెద్దల చేతుల్లో కూడా ఉంది. అందువలన వారిని మనం ఆరాధించాలి. తద్వారా తరాలు తరిస్తాయి, సమాజము ఉద్ధరించబడుతుంది. ఒక్క ప్రహ్లాదు లాంటి వాడు సమాజంలో కనుక ఏర్పడితే సమాజాన్నంతని ఎంత కాపాడతాడు? ఒక్క శ్రీరాముడు లాంటి వాడు సమాజంలో జన్మిస్తే లోకాన్నంతని ఎంత బాగా కాపాడతాడు? మీరు ఇప్పుడు ఆలోచన చేయండి. సమాజానికి పనికొచ్చే పనులు చేసిన వారు భారతీయులు, సమాజాన్ని నాశం చేసే పనులు చేసేవారు వైజ్ఞానికులు. పరిశీలించుకోండి. విద్యావంతులుగా కీర్తించబడి ప్రజాధనాన్నంతని కూడా తామే స్వాహా చేస్తూ ప్రజలని నాశం చేసేటువంటి వస్తువులను ఉత్పత్తి చేసేటువంటి వైజ్ఞానికులకు జన్మనిచ్చినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పితృదేవతారాధన సక్రమంగా చేయనందువలన మాత్రమే అలా తయారయ్యాయి. ఇప్పుడు ఆలోచించండి, భారతీయులు పితృదేవతల్ని ఆరాధించినందువలన ఇంతమంది మహాత్ముల్ని కన్నారు అని.
అందుకే అది mahalayam, పితృదేవత ఆరాధనకు ఉపకరించే mahalayam.